పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని నిరసిస్తూ వామపక్ష నేతలు karimnagar తెలంగాణ చౌరస్తాలో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అమెరికా సామ్రాజ్యవాద దేశం ప్రోద్బలంతో ఇజ్రాయెల్ పాలస్తీనాలోని గాజాపై దాడులు చేస్తూ ఎంతోమంది అమాయకుల ప్రాణాలు బలిగొనడం బాధాకరమని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గుడిమదుగుల సత్యం, సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఆధిపత్యం కోసం పొరుగు దేశంపై అకారణంగా దాడులకు పూనుకోవడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని వారు స్పష్టం చేశారు. ఇప్పటికే ఎంతో మంది పాలస్తీనాలోని ప్రజలు ఇజ్రాయెల్ దాడులకు ప్రాణాలతో సర్వస్వం కోల్పోయారని అన్నారు. ఈ దాడులను అరికట్టేలా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక చొరవ చూపాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
ఏదైతే పేదవాళ్ళు అట్టడున్న వర్గానికి దోపిడీ చేస్తున్నటువంటి వర్గం ఏ రకంగానైతే మద్దతు ఇస్తుందో రకంగా సామ్రాజ్యవాదాలకు దో మరి యొక్క మరి ఇతర దేశాలపైన దాడులు చేసేటువంటి సాంప్రదాయానికి అమెరికా ప్రోత్సహిస్తూ పాలస్తీనా పైన దాని భూ ఆక్ర భూభాగం పైన దాడి చేసి నేటికి సంవత్సరం గడిచిన ఆ గాజాలో పిల్లలు తల్లులు నిద్ర ఆహారం లేకుండా మరి అనేకటువంటి అంగ వికలాంగులై ఈరోజు ఆహారం దొరకక హాస్పిటల్ పోయి హాస్పిటల్ కూడా దవాఖానా మరి మందులు దొరకక అవస్థలు పడుతూ ఉన్నారు. దీనిని అమెరికా చేస్తున్నటువంటి సామ్రాజ్యవాదం చేస్తున్నటువంటి మద్దతు అదే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని వెంటనే పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు నిలిపివేయాలని ఆదేశించిన ఏమాత్రం కూడా ఖాతరు చేయకుండా కొనసాగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఈరోజు పాలస్తీనాను భూభాగాన్ని కాపాడాలి.
పాలస్తీనా పైన ఇజ్రాయెల్ దాడులను నిరసిస్తూ సిపిఐ సిపిఎం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. పాలస్తీనా దేశం పైన ఒక నియంతలాగా ఈరోజు ఇజ్రాయేలు అమెరికా ప్రోద్బలంతో అనేకమైనటువంటి దాడులు చేస్తూ ఉంది. యుద్ధం ఏ దేశానికైనా మంచిది కాదు. యుద్ధం రెండు దేశాలకు నష్టం వాటిల్లే విధంగానే ఉంటుంది. అది తీవ్రమైనటువంటి ప్రాణ నష్టము, ఆస్తి నష్టం కూడా, భూభాగ నష్టం కూడా జరిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకని సంవత్సర కాలంగా కొనసాగిస్తున్నటువంటి పాలస్తీనా మీద ఇజ్రాయేలు అమెరికా పెత్తందారులు వీళ్ళు చేస్తున్న దాడులను ముక్కుపచ్చలారని పిల్లల కొంచెము ఏ పాపం ఎరగని పిల్లల్ని కూడా దారుణంగా చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.